తరాలు మారినా మారని ఆదివాసీల తలరాతలు, శవాలు డోలిమోతలతో అవస్థలు. సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళ పంచాయితీ గొర్రెలమెట్ట గ్రామానికి చెందిన గిరిజనుడు సీదరి మల్లేశ్వరరావు విశాఖపట్నం కేజీహెచ్లో చికిత్స పొందుతూ బుధవారం ఉదయం తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో అర్జున్ రెడ్డి స్పందించి మృతదేహాన్ని తరలించేందుకు జిల్లా collector, Paderu I T D A P O, D M and H O, Visakhapatnam K G H S T cell వైద్యాధికారులకు అంబులెన్స్ ఏర్పాటు చేయాలని కోరినట్లు అర్జున్ రెడ్డి తెలిపారు. అంబులెన్స్ ఏర్పాటు చేయగా రహదారి అధ్వానంగా తయారవడంతో మార్గమధ్యంలో మృతదేహాన్ని వదిలి వెళ్లిందని పేర్కొన్నారు. దీంతో గ్రామస్తులు సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గొర్రెలమెట్ట గ్రామానికి తరలించినట్లు అర్జున్ రెడ్డి తెలిపారు. తరాలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఆదివాసీల తలరాతలు ఉన్నాయని, నిత్యం శవాలను డోలిమోతలు మోయాల్సి వస్తుందని అన్నారు. ఇటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంత ప్రజలకు రహదారి సౌకర్యం కల్పించాలని అర్జున్ రెడ్డి డిమాండ్ చేశారు.
అర్జున్ రెడ్డి, నేను సామాజిక సేవకుడిని. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళ పంచాయతీ గొర్రెలమెట్ట గ్రామానికి చెందిన సీదరి మల్లేశ్వర అనే గిరిజనుడు విశాఖపట్నం కేజీహెచ్లో చికిత్స పొందుతూ నిన్న మృతి చెందడం జరిగింది. సో ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నేను వెంటనే జిల్లా కలెక్టర్ పిఓ గారికి, అదేవిధంగా డిఎన్ఎన్హెచ్ఓ, కేజీహెచ్ ఎస్టీ సెల్ డాక్టర్తో అంబులెన్స్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. అంబులెన్స్ అరేంజ్ చేశారు. అంబులెన్స్ అరేంజ్ చేసిన తర్వాత ఆ మార్గ మధ్యంలో అంబులెన్స్ ఆ మృతదేహాన్ని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో వాళ్ళు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న వా గ్రామానికి ఈ మృతదేహాన్ని తరలించడం జరిగింది. రహదారి సౌకర్యం లేకపోవడంతో ఈ సంఘటన అనేది జరిగింది. సో అంటే ఏంటంటే గిరిజనులు దుస్థితి ఎప్పటికీ ఇలాగే ఉంది. అంటే తరతరాలు మారుతున్నప్పటికీ వాళ్ళ తలరాతలు, అదేవిధంగా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ జీవిత విధానం మొత్తం అంతా కూడా రోడ్డు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళు పూర్తయినప్పటికీ ఈ రోజుకి ఎక్కడ వేసిన గొంగళి అక్కడైనా చందంగా ఉంది. సో వెంటనే జిల్లా స్థాయి అధికారులు ఈ సంఘటనను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రోడ్డు సౌకర్యం అనేది కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.